నమః. జ్ఞానచైతన్యం ప్రేక్షక మహాశయకు నమస్కారము. ఈరోజు మనం తెలుసుకున్న అంశము మహాలయ పక్షాలు. మహాలయ పక్షం అంటే ఏమిటయ్యా అనే విషయాన్ని చూడగల పక్షము అనగానే మనం తెలుసుకున్న పదిహేను పదిహేను రోజులు, శుక్లపక్షము కృష్ణపక్షము. ఈ పదిహేను రోజులు ఉన్న విశేషం ఏంటంటే పితృపక్షం అనే ఒక పేరు ఉంది. అవే మహాలయాలు. తండ్రికి కాలం చేసిన వాళ్ళు, స్వర్గస్థులైన వాళ్ళకి మనం మళ్ళీ పిండ ప్రదానం చేస్తున్నాం. కాబట్టి ఈ పిండ ప్రదానం చేసే అంశంలో నాన్నగారికి, తాతగారికి, ముత్తాతగారికి కాలం చేసిన వాళ్ళు, అలాగే మాతృమూర్తి కూడా కాలం చేస్తే ఆవిడకి, వాళ్ళ అత్తగారికి, వాళ్ళ అత్తగారికి, బంధువులకి, అత్తమామలకి, ఎవరైతే కాలం చేస్తా వాళ్ళందరికీ కూడా, స్నేహితులకి, మనం పెంచుకున్నటువంటి జంతువులు కొన్ని ఉంటాయి, వాటికి కూడా తర్పణాలు వదిలిపెట్టేటువంటి అవకాశం ఉన్నది మనకి ఇక్కడ. చాలా విశేషమైన కర్మ అనేది మహాలయం అనేది. ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి కానీ భాద్రపద బహుళ అంటే కృష్ణపక్షం అంటారు. పాద్యం మొదలుకొని అమావాస్య వరకు మహాలయాలు. ఈ మహాలయాలు పదిహేను రోజుల్లో కూడా మనము చేసుకోవడం విశేషం. లేదు కుదరటం లేదని అనుకున్న వాళ్ళు తిథి అంటూ ఉంటుంది పితృదేవతలది. ఆ పితృదేవతల తిథి ప్రకారం అందరికీ చేయొచ్చు. ఆ తిథి కూడా దాటిపోయిందనగా అమావాస్య నాడు చేసుకోవచ్చు, పదిహేను రోజులు కూడా చేసుకునే అవకాశం ఉంది. సాధారణంగా తిథి దాటిపోతే అమావాస్య నాడు చేయాలి. కానీ ఈ సందర్భం మహాలయాల్లో అలాంటి విషయం లేదు. పదిహేను రోజులు ఎప్పుడు చేసినా శ్రేష్టమే. తిథి నాడు పెట్టుకుంటే ఒక విశేషం, అంతకన్నా ఏం లేదు మహాలయాల్లో. కావున ఈ మహాలయ ఎలా వచ్చాయి? సాక్షాత్ కర్ణుడు కారణంగా వచ్చాడు. దానవీర శూరకర్ణ, ఆయన దానంలో చాలా గొప్పవాడు, వీరత్వం, సూర్యుడు, ఆయన పేరే కర్ణుడు. ఈయన మహాభారతంలోని కాలం చేసిన తర్వాత స్వర్గం వెళ్తుంటే ఈయనకి బాగా దాహం వేసింది. వేస్తుంటే నది వద్దకు వెళ్ళి ముట్టుకున్నాడు నీళ్ళు తాగుదాని. అది కాస్త బంగారం అయిపోయింది. ఇదేమంటారు ఆయన, దెబ్బకి ఎక్కువ అయిపోతుంది, ఆకలి వేస్తుంది. ఇంకొద్ది దూరం నడిచి వెళ్తుంటే మామిడి చెట్టు కనబడింది, మామిడి పళ్ళు కనబడ్డాయి. ఆ మామిడి పళ్ళు కాస్త చూసి కోద్దాన్ని వెళ్ళాడు. పండు పట్టుకుంటే అది కాస్త బంగారం అయిపోయింది. ఏది ముట్టుకున్నా బంగారం అయిపోతుంది, ఇది ఏమంటారు నాయన అని చెప్పేసి వెంటనే వాళ్ళ నాన్నగారు నమస్కారం, నాన్నగారు ఎక్కడున్నారని నమస్కారం చేస్తే సూర్య భగవాన్ కనబడ్డాడు. ఏమయ్య చెప్పవయ్యా అన్నాడు. ఏమన్నా నాన్నగారు, ఏది ముట్టుకున్నా బంగారం అయిపోతుంది, ఆకలి వేస్తుంది, దప్పిక వేస్తుంది, ఎలా తీరదేవి అన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, నువ్వు భూలోకం వెళ్ళినప్పుడు దాన ధర్మాలు చేసావు, కానీ అన్నదానం చేయలేదు. అది అసలే విశేషమైన కర్మ. అన్నకర్మ మించిన లేదంటాను. ఆ అన్నదానం చేసుకొని చెప్పన్నాడు.
నువ్వు పితృదేవతలు కూడా ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు, అందువల్ల నీకు ఈ కర్మ ఏర్పడుతుంది అన్నాడు. నాకు ఈ విషయం తెలియదు కాబట్టి నాకు ఒక అవకాశం ఉంది అయ్యా అని చెప్పేసి తండ్రి అని అడిగారు. అయితే చాలా విశేషమైనది భాద్రపద మాసం. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ జరుగుతుంటాయి. ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకి పితృపక్షాలు జరుగుతుండాలి. కాబట్టి ఎప్పుడైతే భాద్రపద మాసం శుద్ధ పాద్యమి నుంచి పౌర్ణమి వరకు నిండుకుంటుందో తర్వాత వచ్చే పక్షము బహుళ పక్షం, కృష్ణపక్షం, దాన్ని పితృదేవతల పక్షంగా పిలుస్తారు. కాబట్టి ఆ పక్షం అంతా కూడా నీవు చేసుకొని చెప్పేసి యముడిని పిలిపించి యముడి ద్వారా అడిగాడు. చెయ్యవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోండి, వాళ్ళకి మోక్ష మార్గం నేను ఇస్తానండి అని చెప్పి ఆయన కూడా చెప్పాడు. అందువల్ల ఎవరైతే ఆ రోజున ఖచ్చితంగా పితృకార్యాలు చేసుకుంటూ వాళ్ళకి ఆ పితృదేవత అనుగ్రహం పొందుతారు. కర్ణుడు ఏం చేశాడు? పదిహేను రోజుల పాటు కూడా భూలోకం వచ్చి అన్నకర్మలు అన్నదానాలు చేసి అనేక వస్త్రదానాలు చేసి పితృదేవత పేర్లు చెప్తూ అందరికీ ఇచ్చాడు. పదిహేను రోజులు గడిచిన తర్వాత మళ్ళీ స్వర్గలోకం వెళ్ళాడు. వెళ్తుంటే దాహం లేదు, దెబ్బగా ఆకలి లేదు, ఏం లేదు, చక్కగా కడుపు నిండి పోయింది. అన్నదానం చేశాడు కదా, ఆయన స్వర్గలోకం పొందాడు. కాబట్టి అది చేసిన దానం మళ్ళీ తిరిగి మనకే వస్తూ ఉంటుంది, మళ్ళీ తిరిగి ఆయనకే వస్తూ ఉంటుంది అంతే. ఈ విధంగా ఎవరు చేసిన వాళ్ళ పితృదేవత అనుగ్రహం పొందుతూ వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఎవరు ఈ పితృకర్మలు నిత్యం చేస్తూ ఉంటారో నిత్య పితృతర్పణ అంటూ ఉంటారు, అది ఇంకా విశేషము. అలా కుదరని పక్షంలో మహాలయాల్లో కూడా ఈ విశేషమైనటువంటి శ్రాద్ధ కర్మలు శ్రద్ధగా చేసేది శ్రాద్ధ కర్మ. చిత్తశుద్ధి లేని శివ పూజ ఎలా అన్నారండి. మనం ఎంత మనసు పెట్టకపోతే ఉపయోగం ఉంది? మనసు ఉండాలి అక్కడ, శ్రద్ధగా చెయ్యాలి. ఏ పూజ చేసినా, శివుడు పూజ చేసినా, వినాయకుడు పూజ చేసినా, ఏ దైవం పూజ చేసినా మన మనసు అటు ఉండాలి. అలా ఉంటేనే ఆ పూజకి సత్ఫలితం ఏర్పడుతుంది. కావున శ్రాద్ధకర్మలోని మనకి ఖచ్చితంగా శ్రద్ధ అనేది కర్మ, అదే శ్రాద్ధ కర్మ. మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు కూడా పితృదేవతలకు తర్పణలు పెట్టి పిండ ప్రదానం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల వంశాభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి మహాలయాలందరూ కూడా ఈ విధంగా పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసుకోవడం, మీ ఓపిక బట్టి దశదానాలు చేసుకోవడం, ఓ రూపాయి కష్టం ఉంటే వస్త్రం దానం చేయండి, ఇంకా ఉంటే చెంబు దానం చేయండి, బ్రాహ్మడికి లేని వాళ్ళకి ఇవ్వండి, స్వయం భాగం ఇవ్వండి, మా వద్ద ఉంది అని చెప్పేసి. లేదనుకోండి అసలు ఏమీ లేదు, నువ్వులు నీళ్ళు వదిలిపెట్టండి కనీసం పితృదేవతలకి, వాళ్ళే అన్నీ ఇస్తూ ఉంటారు. అంతేగాని అశ్రద్ధ అయితే వహించకూడదు, శ్రద్ధగా చేయాలి. చేసేటప్పుడు ఏమిటి అంటే ఈ మహాలయ పక్షంలోని పదిహేను రోజుల పాటు కూడా ఆ రోజు చేసిన బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. మాంసాహారం ముట్టకూడదు, మద్యం సేవించకూడదు.
కుదిరినంత వరకు, కుదిరితే నేల మనకి చేయండి. శరీరం మనకి సౌష్ఠత లేదనుకోండి, విడిగా పడుకోవడం బ్రహ్మచర్య ప్రకారం కానీ మంచం మీద ఇలాంటి నియమాలు పాటించే మొత్తం అంతా కూడా నియమాలు పాటిస్తూ పితృదేవతను ధ్యానిస్తూ ఉండాలి. దేవతల అనుగ్రహం పొందాలి, పితృదేవతల అనుగ్రహం ఖచ్చితంగా పొందాలి. లేదనుకోండి ఆ ఈశ్వరుడు కూడా వరం ఇవ్వడు. అందరూ పితృదేవతకు ఎప్పుడూ చేస్తూ ఉండాలి నిత్యం కర్మల్ని. మనం బయటికి వెళ్ళేటప్పుడు తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం కారణంగా పితృదేవత అనుగ్రహం పొంది మనము కూడా ఉత్తమవాది లోకాలకు చేరుకుంటాం. కాబట్టి ఎవరైతే ఈ కర్మలు చేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు కరుణా కృపా కటాక్ష పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.